రోజు రోజుకి KTR యొక్క అహంకారం, అహంభావం పూర్తిగా తలకెక్కి తలకెక్కుతూ ఉంది. ఆయనకు పిచ్చిలేసి ఈరోజు పిచ్చి ముదిరి ఈరోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు, మతి భ్రమించినట్టు. సో ఆయనను ఎప్పటి నుంచి ఆయనను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆయనను ఎర్రగెడ్ ఎర్రగడ్డ ఆసుపత్రి కన్నా తరలించండి కనీసం అంటూ revanth reddy గారిని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్న విషయం కూడా గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఈరోజు ఇగో దిక్కుమాలిన ఫ్రీ బస్ మహిళలపై KTR సంచలన కామెంట్స్ అంటూ ఒక టైటిల్ పెట్టినాం కదా, దిక్కుమాలిన ఫ్రీ బస్ అంటున్నాడు. అంటే ఆయనకు మహిళలకు ఫ్రీ బస్ ఇస్తే కూడా కనీసం ఓరో లేకుండా ఈరోజు ఉండ ఉంటున్నాడు. అంటే మహిళల ఓటు, మహిళలకు సంబంధించినటువంటి ఒక సింపతి కాంగ్రెస్ వైపు పోతున్నందుకు ఆయన బాధపడుతూ ఆక్రోశంతో ఆవేదనతో ఈరోజు దిక్కుమాల ఫ్రీ బస్ అంటూ ఈరోజు చేస్తున్నాడు. నేను ఎక్కడి నుంచో కదా ఆయన తీసుకున్నటువంటి మాటల నుంచే నేను చెప్తా ఉన్నాను. ఒకసారి ఆయన కామెంట్ చేసిన దాన్ని ఏదైతే ఉందో దాన్ని చూసిన తర్వాత మీకు మిగతా విషయాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. చూడండి,
మా ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మహాలక్ష్మి అన్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తాం, ఫ్రీ బస్సు అన్నారు.
వస్తుందా వాయిస్?
ఫ్రీ బస్సు అని పెట్టిండ్రు. ఆ బస్సులలో ఎట్లా కొట్లాడుకుంటున్నారో మా ఆడబిడ్డలు నాకంటే బాగా మీరే చూస్తా ఉన్నారు. జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటున్నారు, యుద్ధాలు చేస్తున్నారు. అందులోకెళ్ళి ఆ బస్సు ఎక్కనికే, బస్సు లోపలికి ఎక్కనికే ఆ బస్సు డ్రైవర్ సీట్లకి వెళ్ళిపోతున్నారు, కిటికీలకి వెళ్ళిపోతున్నారు. ఒకరితో ఒకరు ఇవాళ చెప్పులు తీసుకొని కొట్టుకునే పరిస్థితి, జుట్లు పట్టుకుని కొట్టుకునే పరిస్థితి. ఇవాళ దిక్కుమాలిన ఫ్రీ బస్ అని పెట్టి, ఇవాళ దిక్కుమాలిన ఫ్రీ బస్ అని పెట్టి, ఇవాళ దిక్కుమాలిన ఫ్రీ బస్ అని పెట్టి దానివల్ల తీసుకొచ్చినారు.
దిక్కుమాల ఫ్రీ బస్,
ఫ్రీ బస్సు మంచిదే, నేను కాదంటలేను, కానీ బస్సుల సంఖ్య పెంచండి, పెంచి అందరికి సీట్లు వచ్చేటట్టు చేయండి.
దిక్కుమాల ఫ్రీ బస్ అన్నాడు, మళ్ళా మంచి మంచిదే అన్నాడు.
ఇటు మగవాళ్ళేమో పాపం మేము పైసలు పెట్టుకుంటున్నాం టికెట్లు, మాకు సీట్లు లేవని మగవాళ్ళు బాధపడుతున్నారు.
ఆహా,
ఆడబిడ్డలేమో బస్సులు తక్కువైనాయి, మాకేం మా పరిస్థితి ఏంది, మేము కొట్టుకునే పరిస్థితి వచ్చిందని ఆడబిడ్డలు బాధపడుతున్నారు.
రెచ్చగొట్టడం అంటే మొగోళ్ళని రెచ్చగొట్టడం అన్నట్టు.
ఆటో డ్రైవర్లేమో మా పొట్ట మీద కొట్టింది ప్రభుత్వం అని చెప్పి ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు వాళ్ళు బాధపడతా ఉన్నారు. నేను ఎందుకంటున్నా ఇదంతా అంటే, ఒక పథకం పెడితే ఆలోచించి, ఒక పథకం పెడితే ఆలోచించి, ఒక పథకం పెడితే ఆలోచించి ముందు వెనుక చూసుకొని, చూసుకొని.
ఒక పథకం పెడితే ఆలోచించి, ఒక పథకం పెడితే ఆలోచించి. సో మీకు క్లియర్గా వినబడ్డది అనుకుంటా. ఇది ఏమంటుండినే, దిక్కుమాలిన ప్రభు దిక్కుమాలిన పథకం, ఫ్రీ బస్ పథకం అనేది దిక్కుమాలిన పథకం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఒక పథకం పెడితే ఆలోచించి పెట్టాలట. చిచ్చా చెప్తున్నాడు, మనం వినాలే. ఆ పథకాలు పెడితే ఆలోచించి పెట్టాలట. మరి నువ్వు రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పద్దెనిమిదిలో కానీ నువ్వు తీసుకొచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ స్కీమ్ కానీ, అదేవిధంగా అప్పుడు ఆరు లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్కి ఇస్తా అని చెప్పేసి ఇళ్ళ పథకానికి, ఇళ్ళ పథకం సంబంధించి, అదేవిధంగా ఈరోజు దళిత బంధు, అదేవిధంగా రైతు బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు, ఇలా చెప్పుకుంటూ చాలా పథకాలు ఉన్నాయి వాస్తవంగా. అదేవిధంగా కాళేశ్వరం, మిషన్ భగీరథ, సో ఇవి ఎగ్జాంపుల్స్. ఇవి చాలా చాలా ఉన్నాయి. ఇంకా ఓన్లీ కేవలం నేను చెప్తా ఉన్నాను, మహిళలకు ఫ్రీ బస్ అనే పథకంతో మహిళలు లబ్ధి పొందుతున్నారు. దానిలో ఎవరికి కూడా అతిశయోక్తి లేదు. చాలామంది మహిళలు చాలా ఫ్రీగా ట్రావెల్ చేస్తూ ఈరోజు ఉత్సాహంగా పోతా వస్తూ ఉన్నారు. సరే, కొంతమేర ఏ పథకంలో కొంతమేర ఫైవ్ టు టెన్ పర్సెంట్ కొంచెం అటు ఇటు జరుగుతుంది వాస్తవంగా, దానిలో మనం కాదనడానికి లేదు. కానీ ఇక్కడ గతంలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ ఏర్పడిన తర్వాత వీళ్ళు అక్కడ ఇచ్చే హామీలు డబుల్ బెడ్రూమ్ పథకం సంబంధించి ఈరోజు ktr నేను సవాల్ విసురుతా ఉన్నాను. నువ్వేమన్నావు, ఒక పథకం పెడితే ఆలోచించి పెట్టాలని చెప్పేసి అన్నావు కదా. మరి మీ ప్రభుత్వమే పది సంవత్సరాలు ఉంది కదా, ఈరోజు పడా అంటే డంపింగ్ యార్డ్ల పక్కన, అదేవిధంగా అసలు అడవులల్లా ఎక్కడ కూడా జన జనసంచారం లేని ప్లేస్లల్లా ఈరోజు డబుల్ బెడ్రూమ్లు కట్టి కనీసం ఏ పేదవాడు అడుక్కుని తినే అడుక్కు తినేవాడు కూడా ఉండలేనటువంటి పరిస్థితిలో ఈ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీలోకి పోదాం, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మేజర్గా చాలా చాలా రకాలుగా ఈ డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో, ఈ డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో ఖాళీగా పాడుబడ్డ బంగ్లాలుగా, అస అసభ్య కార్యకలాపాలకు నిలయాలుగా, అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా ఈరోజు ఉన్నాయి అంటే దానికి కారణము మీరు కాదా అని చెప్పేసి ఈరోజు kaloji TV ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా దళిత బంధులో ఒక పథకం పెడితే ఆలోచించి పెట్టాలన్నావు కదా, దళిత బంధు పథకం ఏం ఆలోచించి పెట్టినావు? దళిత కుటుంబాలు ఎన్ని బాగుపడ్డాయి? ఒకసారి మొద మొన్న మొదటి నుంచి కూడా మొత్తుకుంటా ఉన్నాను, దళిత బంధు పైన ఈరోజు రివర్స్ ఇంజనీరింగ్ చేద్దాం. ఎవరికి మీరు ఎంతమందికి ఇచ్చే లబ్ధాలకు, ఆ లబ్ధాలు చేస్తున్న పని ఏంటి? ఇక్కడ విషయం ఏంటంటే ఎవరికైనా కానీ ఏ పథకం పెట్టినప్పుడైనా కానీ నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది, ఒక టెన్ పర్సెంట్ ఫెయిల్ రేట్ ఖచ్చితంగా ఉంటుంది, ఎర్రర్ అనేది. కానీ ఇక్కడ ten percent success rate, ninety percent error. ఇక్కడ అంటే నైంటీ పర్సెంట్ ఫెయిల్ అయిపోయారు వీళ్ళు. మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు దండుకున్నట్టు కమిషన్లు దండుకున్నటువంటి దుర్మార్గులు మీరు. మీ పార్టీ అధ్యక్షుడు ఎవరైతే మీ అయ్యన్నాడో kcr చెప్పిండు కదా, డబుల్ బెడ్రూమ్లో మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకుంటారు, ఎవరైతే తీసుకుంటారో చిట్టా మొత్తం నా దగ్గర ఉంది, వాళ్ళందరికీ టికెట్లు కట్ చేస్తా, మీరు ఇమీడియట్గా ఆ డబ్బులు వాపసు చేయండి అంటే అనేక కాన్స్టిట్యున్సీలో డబ్బులు వాపసు ఇచ్చినటువంటి సంఘటనలు ఈరోజు మనం చూసినాం. మీరు మాట్లాడుతున్నారా పథకాలను ఆలోచించి పెట్టాలి అని మాట్లాడుతున్నారు. ఇక రైతు బంధు, ఇక రైతు బంధు విషయానికి వస్తే ఇక అది జనరల్గా ప్రభుత్వం అనేది సంక్షేమ పథకాలు పెట్టేందుకు పేదవారి కోసం పెడుతుంది. అంటే ఎందుకు పేదవారి కోసం పెడుతుంది అంటే ఈరోజు వాళ్లకు ఒక ఒక ధైర్యం చెప్పాలి, వాళ్ళ బతుకులే బాగుపడితేనే కాదు, వాళ్ళకు ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పథకాలు తీసుకొస్తూ ఉంటుంది. రైతు బంధులో ఆరు వందల డెబ్బై ఎనభై ఎకరాలు ఉన్నటువంటి భూస్వాముల నుంచి మొదలుపెట్టుకుంటే ఈరోజు గుంట రెండు గంటలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళకు పేద మధ్యతరగతి లేదు, పడావు భూములకు, ఆ పెట్రోల్ బంకులకు, వెంచర్లకి ఇక ఏది పడుతుంది పోరంబోకు భూములకు కూడా ఈరోజు ఇచ్చినటువంటి ఘన ఘన చరిత్ర ఈరోజు kcrది. kcr అంటే విజనరీ లీడర్ అనుకుంటూ పెద్ద చెప్తా ఉంటారు. kcr పోయిన తర్వాత తెలంగాణ ప్రశాంతం, తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో చాలా ప్రశాంతంగా ఈరోజు ఒక నియంత్రిత పోకడలను ఈరోజు దించి, అహంకారాన్ని దించి ఈరోజు స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నటువంటి ఘటనలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా ఈరోజు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈయన మాట్లాడుతూ ఉన్నాడు, పథకాలు ఆలోచించి పెట్టాలట. ఇవి నేను కేవలం మచ్చుకు ఒక నాలుగైదు మాత్రం చెప్పిన. ఇలాంటి పథకాలు గత పది సంవత్సరాల్లో నిర్వీర్యమైనటువంటి చాలా ఉన్నాయి. ఈరోజు కాళేశ్వరం తీసుకున్నట్లయితే ఈరోజు ఒక్క కాళేశ్వరంలోనే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈరోజు ఇందులో మిషన్ భగీరథలో కూడా కనీసం పది నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ధరణి ద్వారా ఈరోజు ఆరు లక్షల ఎకరాలు కేవలం అడవి భూములే లెక్కల్లో లేవట. ఆరు లక్షల ఎకరాల అడవి భూములు లెక్కల్లో లేవట. అంటే వీళ్ళు ఏ విధంగా దోచుకున్నారో చూసుకోండి. పద్దెనిమిది లక్షల ఎకరాల ఆ దొరల భూములను ఈరోజు దొరలకు సంబంధించినటువంటి భూములను చెప్తా ఉన్నప్పటికీ కూడా అవి నిజాం నుంచి అక్రమంగా రాసుకున్నటువంటి దొరలు ఆ పద్దెనిమిది లక్షల ఎకరాలు ఆనాడు నక్సలైట్లకు సంబంధించిన నక్సలైట్ల పోరాటంలో భాగంగా బడుగు బలహీన వర్గాలకు పంచితే మళ్ళీ అవి kcr వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున ఈ ధరణి ద్వారా తీసుకొచ్చి, అందుకే మేము చెప్తాను ధరణి కాదు ఇది దొరాన్ని, దొర కోసం పెట్టినటువంటి దొరాన్ని గుర్తుపెట్టుకోండి ఇది. సో ఇట్లా కొన్ని లక్షల ఎకరాల భూములను ఈరోజు మీ దొరల పాలు చేసినటువంటి మీరు ఆలోచించి పథకం పెడతారంటే, అంటే మీ దొరల కోసం ఆలోచించి పథకం పెడుతున్నారు తప్ప పేద ప్రజల కోసం కాదనే విషయం కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈరోజు ktr ktr మతి భ్రమించింది. ktr అధికారం కోల్పోయిన తర్వాత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనను ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్పిస్తారా చేర్పించారా అని చెప్పేసి నేను చాలా సీరియస్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా సీఎం revanth reddy డిమాండ్ చేస్తా ఉన్నాను. దయచేసి మీరు ఇమీడియట్గా ఆయన ఎర్రగడ్డ హాస్పిటల్లో తరలించాలి. లేదంటే మొత్తం ఏమంటాడు, ఫ్రీ బస్సు, దిక్కుమాలిన ఫ్రీ బస్సు అంటూ మహిళలు కించపరుస్తూ ఉన్నాడు. ఇక రేపు మాపు ఇక ఆయన అదుపు తప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అది రాజకీయ కామెంట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ పథకాల్లో ఈ మహిళలకు ఉపయోగపడేటువంటి ఒక ఫ్రీ బస్ పథకం ఈరోజు వాళ్ళను కూడా కించపరిచేయడం ప్రయత్నం చేస్తున్నాడు. అంటే మహిళలను కూడా కించపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే వీడిని ఇమీడియట్గా ఏం చేయాలనే దానిపైన దయచేసి వాని అక్రమాలు అన్యాయాలు అన్నీ చాలా మీ ముందున్నాయి. దయచేసి వాటిని అన్నా చూసుకొని దేనికైనా పంపాలి. లేదంటే పిచ్చిలేసింది కాబట్టి, మతి భ్రమించింది కాబట్టి వాడిని మరి ఎర్రగడ్డ హాస్పిటల్ కన్నా పంపించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
ఇష్టారీతిన ఏదో వీడియో తురుంకారైనట్టు, ఏదో తోపైనట్టు పెద్ద ఎత్తున ప్రతిపక్ష నాయకులపైన ఏది లేదుగా వీడియో తురుంకారైనట్టు వీడు చేస్తేనే మొత్తం తెలంగాణ బాగుపడ్డారంట బిల్లపు కొడతా ఉన్నాడు. అలాంటివి ఏమీ లేవు. వీళ్ళు లేకున్నా ఈరోజు తెలంగాణ ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా ఇక్కడ ఉంది. కాబట్టి దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సీఎం revanth reddy కోరుతున్నాను, KTRని ఎర్రగడ్డ హాస్పిటల్లో పంపించండి, లేదంటే జైలు కన్నా పంపించండి అవినీతి పరుని. ఇది డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. సో ఈ విధంగా KTR అనేవాడు ఈరోజు మొత్తానికైతే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాడు, దిక్కుమాల ప్రచారాలు చేస్తున్నాడు, దిక్కుమాల పథకాలు అంటూ దిక్కుమాల ప్రచారాలు చేస్తూ ఉన్నాడు.